అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఏం చేస్తారంటే, ముఖ్యంగా ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఆరోగ్యంని నిర్లక్ష్యం చేస్తారు. ఇంట్లో అందరు ఆరోగ్యం గురించి దాత అయిన రామచంద్రారెడ్డి గారికి పల్లె ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లాంటి దాతలు ముందుకొస్తే ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు మనం చేసుకోవచ్చు. ఎందుకంటే మన ఊరు బాగుండాలంటే ఊర్లో కొంచెం మంచిగా ఆర్థికంగా మంచిగా ఉన్న వాళ్ళైనా ఎవరైనా కానీ కొంచెం ఒక అడుగు ముందుకేస్తే ప్రభుత్వ పనులతో పాటు ప్రభుత్వం చేసే అభివృద్ధితో పాటు ఇది తోడ్పడితే ఇంకా ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఎప్పుడైనా కానీ అంటే ఎవరికైనా ఎంతైనా ఉండొచ్చు, కానీ ఇవ్వాలన్న మనసు అందరికి ఉండదు. ఇవాళ రేపు మీ అందరికి కూడా తెలుసు, ఒక ఇంచు భూమి కోసం కూడా అన్నదమ్ముళ్ళే పంచాయతీ పెట్టుకుంటుండ్రు. ఎవరు కూడా ఒక ఇంచు భూమిని కూడా వదలట్లేరు. అట్లాంటిది ఈ స్థలాన్ని దానం చేసిందంటే గొప్ప మనసు తెలుస్తుంది. మీకు పల్లె ప్రజలందరి తరఫున ధన్యవాదాలు.
సార్ ఇప్పుడు అప్పుడు అది ఇచ్చారు, ఇప్పుడు ఏదైనా ఒకటి అనౌన్స్ చేయాలి.
<laughs>